గారు సతీమణి గారు. అలాగే మన కామ్రేడ్ మన్నం సుబ్బయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏఐటిసి నాయకులు కామ్రేడ్ శ్రీ మన్నం సుబ్బయ్య గారు. అలాగే మన స్టాండ్లో నేను యాభై ఒక్క సంవత్సరాల నుంచి ఉన్నానంటే నాకంటే నాకంటే ముందున్న ఓనర్లు చాలా మంది ఉన్నారు. అందరినీ డయాస్ మీద పిలవడం కుదరదు కాబట్టి శ్రీ కడియాల సాంబశివరావు గారి వేదిక మీదకి రావాల్సింది. ఎంతో ఇది చేసిందన్నమాట. ఆయన కుటుంబంలో నుంచి వచ్చిన శ్రీ పద్మలత గారిని కూడా వేదిక ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. రమేష్ గారు
అన్న, ఒక నిమిషం.
సంవత్సరాల నుంచి ఇక్కడే కొంతకాలం ఓనర్గా చేసిన, ఈ రోజు కూడా డ్రైవర్గా చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన ఒక కుర్రాళ్ళలాగా యార్డుకి వస్తాడు. మన జనరల్ బాడీగా వేరే వేరే వాళ్ళు మాట్లాడితే ఎవరికి అర్థం కాదు. రెండవది, సభ్యులందరూ హాల్ నందు నిశ్శబ్దం పాటించవచ్చు. నాయకులు కానీ, కమిటీ వారు కానీ, సభ్యులు కానీ మాట్లాడే మాటలు.
ఈ రాష్ట్రంలో కేరళ ద్వారా, తమిళనాడు ద్వారా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది.
ఎజెండా.
సార్, ఒకసారి కూర్చోరా, విజువల్ తీస్తాను. Okay sir.
The Vijaya taxi society workers union general body సమావేశం ఈ రోజున అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరిగింది. ప్రత్యేకించి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ అసంఘటిత కార్మిక వర్గం, టాక్సీ, ఆటో, అనేక రూపాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎన్నికల వాగ్దానాలు చేస్తున్నారు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి. కానీ వాహనమిత్ర ఈ రోజున రిలీజ్ కానటువంటి పరిస్థితి. కానీ అందువల్ల వాళ్ళ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా రవాణా రంగ కార్మికుల దుస్థితి మాత్రం మారినటువంటి పరిస్థితుల్లో ట్రాన్స్పోర్టేషన్, అందువల్ల ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేరళ తరహా, తమిళనాడు తరహా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ జనరల్ బాడీ సమావేశంలో మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకించి పిఎఫ్ లాంటివి, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు లేకపోవటం వలన రోడ్డు మీద జీవనాధారమైనటువంటి బతుకులకి ప్రమాదాలు గురైన వారికి ఎటువంటి కాంపెన్సేషన్ లేదు. ఇవాళ ఒక భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే ఈ సంక్షేమ బోర్డు అనేటువంటి ఏర్పాటైంది. దాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటు సభ్యులు నల్లమల్ల గిరిప్రసాద్ గారు పుణ్యమా అని భవన నిర్మాణ కార్మికులు. కాబట్టి ఇవాళ టాక్సీ, ఆటో కార్మికులందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి, అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇదే సందర్భంలో విజయవాడ నగరంలో ఎంతో చరిత్ర ఉన్నటువంటి యూనియన్ దాదాపు యాభై సంవత్సరాలు పైబడి ఈ టాక్సీ యూనియన్ చరిత్ర ఇదంతా కూడా విదితమే, చెప్పవలసినటువంటి అవసరం లేదు. దాంట్లో నిర్మాణపరమైనటువంటి మార్పుల్ని మేము చేసుకోవటం జరిగింది. దానిలో భాగంగా ఈ సంఘానికి ఈ సంఘాన్ని నిర్మించినటువంటి వజ్జే సుబ్బారావు గారి కోడలు, అలాగే కీర్తిశేషులు వజ్జే రమేష్ గారి సతీమణి సోదరి శ్రీమతి వజ్జే పద్మలత గారిని గౌరవాధ్యక్షురాలుగా ఈ డ్రైవర్స్ అసోసియేషన్కి ఏకగ్రీవంగా కార్మికులు ఎన్నుకోవటం జరిగింది. అలాగే నేను అధ్యక్షుడిగా ఎన్నుకోవటం జరిగింది. అందువల్ల ఈ సందర్భంగా పాత్రికేయ ప్రపంచం ద్వారా మరోసారి ప్రభుత్వాన్ని తెలియజేసేటువంటిది, ఆటో టాక్సీ సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేసి కార్మికుల కష్టాలని తీర్చాలని.